ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొని చున్నాము తండ్రి ఔమెన్

一生。 to ప్రేలార ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లెక్క కలిసి చదువుకుందాం కొరెందీలకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచ్చినాన్ని కలిసి చదువుకుందాం ఎవడైనాను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి ఎవడైనాను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి ప్రియులారా మరి యొక్క ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి ఏసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున శుభాలు అలాగే దినము జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలకు వాళ్ళు ఫ్రెండ్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాం మరి దేవుడు మీ అందరికీ కూడా తోడుగా ఉండనుగాక ఈ దినము మనము చదువుకున్నటువంటి వాక్య భాగములో వాక్యాంశము నూతన సృష్టి ఈ నూతన సంవత్సరములో కొద్ది దినాలు ఈ ప్రాతకాల ఆరాధనలో మనము ఏ విధంగా మార్చబడాలి ఎటువంటి జీవితాన్ని మనం జీవించాలి అని కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు మనం ధ్యానించబోతున్నాం కనుక ఈవేళ చదివినటువంటి వాక్య భాగము నుండి నూతన సృష్టి అనే ఒక అంశాన్ని మనం కలిసి ధ్యానం చేస్తూ ఉన్నాం ఈ సృష్టి అంతా జరిగించిన తరువాత తండ్రి యహోవా దేవుడు అది మంచిదిగా ఉన్నది అన్నట్లు తాను చూచాడు అని పరిషత్ గ్రంథంలో రాయబడింది ఎందుకు మంచిగా ఉంది అంటే ఆయన పరిశుద్ధుడు పవిత్రుడు ఆయనే సర్వశక్తిమంతుడు సర్వ సృష్టికర్త కనుక ఆయన చేతిలో ఆయన సృష్టి ఉన్నది కాబట్టి ఆయన తన చేతులతో చేసినటువంటి సృష్టి అంతా కూడా చక్కగా ఉంది మంచిగా ఉంది కానీ ఆ చక్కటి సృష్టిని అపవాది ఏం చేసింది పాడు చేసింది కదా ఆ సృష్టికి ఉన్నటువంటి ఆ చక్కటి పరిశుద్ధత పవిత్రతను పోగొట్టింది కదా అందుకనే దైవవాక్యం అంటుంది సృష్టి యావత్తూ ఏకగ్రీవముగా మూలుగుచ్చు ఉన్నది అని వ్రాయబడుతూ ఉన్నది కదా కనుక దేవుని యొక్క వాక్యప్రకారంగా చూస్తూ ఉంటున్నప్పుడు ఈ యొక్క పాడైపోయినటువంటి సృష్టిని అంతటినీ కూడా మరలా తిరిగి చేయటానికి దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభుని ఈ భూలోకానికి ఆయన పంపించాడు అని గలతి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో సెలవిస్తూ ఉంటున్నారు ఆ దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు ఈ యొక్క సృష్టి అరగా మరి మాటలు రాలేటువంటి ఈ మూగజీవులు కావచ్చు లేక చెట్టు చేమలు కావచ్చు సృష్టిలో ప్రతీది అలాగుని ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి మానవుని కూడా ఆయన నూతన పరిచయాడు కాబట్టి నూతన సంవత్సరంలో మన జీవితాలు ఎలాగ ఉండాలి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నూతన పరచబడాలి అనే మాటలు ఈ ఉదయకాలం కాలం జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈ నూతన పరచబడుట అనేది మానవుని చేతిలో లేదు ఇది దేవుని యొక్క చిత్తములో ఉన్నది అందుకని దైవ దైవవాక్యాన్ని చదివినప్పుడు ఎలాగూ నూతనపరచబడతాం ఓ చక్కటి ఈశ్వరు మార్గాన్ని ప్రభు తెలియచేస్తున్నాడు ఆ మార్గము ఎలాగూ ఉన్నది ఏమయ్యున్నది దేవుని వాక్యం అంటుంది ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి మనం ఏం చేయవలసినటువంటి అవసరత లేదు కానీ ఆ క్రీస్తు నందు మనము జీవించవలసినటువంటి అవసరత ఉంది ప్రియులారా అందుకని కుమారుడైన క్రీస్తు యస్సులందు విశ్వాసం ఉంచే ప్రతివాడు నిత్య జీవము గలవాడు అని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతుంది కదా పాత సంవత్సరములో ఒకవేళ పాత అలవాట్లు పాత తలంపులు పాత జీవితము పాత ఉద్దేశాలు ఇటువంటి వాటితో ఒకవేళ జీవించామేమో ఈ ప్రాతకాల ఆరాధనలో అల్లుచ్చలు చేద్దాం ఒకరికొరకు కాదు ఎవరో వింటారు ఎవరో చూస్తారు అని కాదు మనకు దేవునికి మధ్య ఈ యొక్క చక్కటి ఒప్పుకోలు లేక తీర్మానాలు మనం చేసుకోవాల్సిన అవసరత దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క స్థితిని మార్చుకుంటానికి మనం ప్రయత్నం చేయాలి అందుకనే దేవుని యొక్క సన్నిధిలో ఎవరైతే తమ పాపములు కప్పుకోకుండా ఒప్పుకుంటారో ఒప్పుకొని విడిచిపెడతారో వారు వరి దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది కదా పాత జీవితం అంతా పైపై మెరుగుతో ఒకవేళ దేవుని యొక్క సన్నిధిలో మన తప్పిదాలు పాపాలు కూడా మనం కప్పుకుంటూ ఉన్నామేమో ఆలోచన చేద్దాం ప్రియుల ఎందుకంటే దేవుని యొక్క రాకడ దినాలలో ఉన్నాం దేవుని చిత్తానికి లోబడాలి దేవుని యొక్క సన్నిధిలో మనమందరమును కూడా దేవునికి ఇష్టమైనటువంటి వారిగా మనం జీవించవలసినటువంటి దినాలు ఎన్నో సంవత్సరాలు గతించిపోతూ ఉన్నాయి కానీ మన జీవితాల్లో మార్పు అనేది ప్రభు ఆయన కోరుకుంటూ ఉంటున్నట్లుగా చూస్తున్నాం దైవగ్రంథంలో అనేక మంది మనకు తెలుసు వారిలో కొంతమంది మార్పు చెందారు కొంతమంది మార్పు చెందనటువంటి వ్యక్తులుగా వారు ఉండిపోయారు ఎవరైతే మార్పు చెందలేదో దేవుని యొక్క ఉగ్రతకు చేపారికి వారు గురైపోయారు ఎవరైతే మార్చబడ్డారో వారు దేవుని యొక్క మహిమను చూచారు దేవుని యొక్క దీవెనలు వారు పొందుకున్నారు కనుక ఈ యొక్క దినము దేవుని యొక్క వాక్యాన్ని ఒక నూతనమైనటువంటి సృష్టిగా మనం ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు చక్కటి సూత్రం చెప్తున్నాడు ఎవడైనాను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు అని దేవుని యొక్క వాక్యాన్ని గలతీ నాలుగు నాలుగులో మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియుల మన జీవితాలు ఎవరు మరమ్మతు చేయలేరు ఎవరు మార్చలేనటువంటి పరిస్థితులు కానీ నూతన సంవత్సరంలో ఒక చక్కటి అవకాశాన్ని దేవుడు మనకు ఆయన అందిస్తూ ఉంటూ ఉన్నాడు ప్రభువా అని పిలిస్తే పలకటానికి సిద్ధముగా ఉన్నాడు మన తప్పులు దేవుని సన్నిధిలో కప్పు కొనకుండా ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడిగా ఉన్నాడు ఈ నూతన సంవత్సరములు హృదయపూర్వకముగా ఆయన దగ్గరకు మనం రాగలిగితే ఆయన ప్రేమను మనకు పంచటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడుతున్నందుకే ఎవడయినాను క్రీస్తు నందు ఉన్న ఏడల ఏ పరిస్థితుల్లో గత కాలము జీవించినప్పటికీ దేవునికి ఎంత దూరస్తుడనప్పటికి ఎంత కర్కశ క్రూర హృదయాలు కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుడు నిందించేవాడు కాదు కానీ ఆయన తప్పించే దేవుడు పాపాన్ని క్షమించే దేవుడు పాపిని ప్రేమించే దేవుడు పాపిని హక్కున చేర్చుకునే దేవుడు కాబట్టి నూతన సంవత్సరంలో మనం క్రీస్తు నందు ఉందాం క్రీస్తునందు ఉన్న ఏడలవాడు నూతన సృష్టి ఇంకా ఏం జరుగుతుంది అని ఆలోచన చేస్తే పాతవి కొట్టివేస్తాను అంటున్నాడు పాతవి గతించాను సమస్తములు కూడా నూతనమయ్యను అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తుంది మన జీవితాలు నూతన పరచబడాలి అంటే మన పాపాలు కుట్టివేయబడాలంటే మనము క్రీస్తునందు మనము జీవిందాం మనము క్రీస్తును మనము కలిగి మనం ఉంటూ ఉన్నప్పుడు ఆయన మన ఒక నూతనమైనటువంటి సృష్టిగా ఇదిగో ఒకప్పుడు దేవునికి అయిష్టమైనటువంటి వ్యక్తులుగా జిగుప్సాకరమైన జీవితాలు మనం జీవిస్తూ ఉంటే ఈ నూతన సంవత్సరములో ప్రభువును కలిగి ఉందా ప్రభువుకి ఇస్తులుముగా మనం జీవిందాం ఆయన మన యొక్క పాత ఈ తప్పిదములు కొట్టివేసి మన జీవితాన్ని నూతనపరచగలిగిన దేవుడు కాబట్టి నూతన సంవత్సరములు మనం అందరములో కూడా నూతన సృష్టిగా మార్చబట్టాలి దేవుడు తన పరిశుద్ధాత్మకుడిని మన పేడుగా కుమరించరోగాక మీన్ ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా ఎవడైనా క్రీస్తు నందు ఉన్న ఎడలవాడు వాడు నూతన సృష్టి నాయన సంవత్సరాలు గతించిపోతున్నాయి నాయన మా జీవితంలో మార్పు లేనప్పుడు మా బ్రతుకులలో నా తల్లి మార్పు లేనప్పుడు నా ప్రభ కాలము జీవించిన నాయన వృధా ప్రయాసే నా తల్లి అనేక మంది అలాగున నాయన జీవితాలు వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు అనేక మంది శాపగ్రస్తులుగా మిగిలిపోతూ ఉంటున్నారు దేవాన్ని ప్రేమను బట్టి నూతన సంవత్సరములు ఒక అవకాశాన్ని మాకు ఇచ్చా దేవా నీ యొక్క రక్తశక్తమైన చేతులు చాచి నాయనా ఇదిగో ప్రభు నీవు హత్తుకొని క్షమించటానికి నీ ప్రేమను మాకు అందించటానికి నాయన ఇదిగో నీ రెండు చేతులు చాపి ఆహ్వానిస్తూ ఉంటాడుగా ప్రభా ఇప్పుడైనా నీ పిలుపును నాయన ఆహ్వానాన్ని అందుకొని మేమున్న ప్రభా ఇదిగో తండ్రి నీ యొక్క చేతులలో ఒదిగిపోవటానికి కృపచ్చాడు నూతన సృష్టిగా మార్చబట్టానికి కృపొచ్చాడు ప్రభా ఇదిగో తండ్రి నాయనా ఇదిగో ప్రభా నీ వాక్యం ప్రకటిస్తూ ఉంటుండగా ఫలించటానికి రూపొచ్చాడు పండు ఫ్రెండ్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ నాయన అనేక మందికి వాక్యాలు అందిస్తూ ఉంటుండగా ఫలభరితంగా ఉండటానికి రూపొచ్చాడు అలాగే ప్రభా ఇదిగో తన చంటి బిడ్డలు ఎవరిస్తులు నాయన వారు అందరి కొరకు ప్రార్థిస్తున్నాం వృద్ధుల కొరకు ప్రార్థిస్తున్నాం హాస్పిటల్స్లో అనేక విధాలు నాయనా ఇదిగో తండ్రి అనారోగ్యాలతో ఉన్నటువంటి వారు జాయిన్ అయినటువంటి వారికి ధైర్యపరిచి నిబ్రమైన మనసునిచ్చి వారిలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ నా తండ్రి తొలగించి నాయన వారి ప్రభు స్వస్థపరిచి దాని క్షేమకరణ మార్గాల్లో గృహాలకు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాము తండ్రి అలాగే మరి ఒకసారి నా నైన నిరక్షణ అందరికీ దాయిచ్చేమని దేవాది సంవత్సర కాలం అంతా కొలదృష్టిని కోపదరి భద్రతలు మమ్మల్ని నడిపించమని మా ప్రభును రక్షకుడైన ఏసు ప్రభు వారి దివ్య నామమున వేడుకలు చున్నాము తండ్రి ఆమెన్ పల్లోకి మందిన మా తండ్రి నీ నామం గాక నీ రాజ్యం వచ్చనోగాక నీ చిత్తం పల్లోకి మందిన వేర్చున్నట్టు భూమి అందరు నెరవేరునోగాక మైందిన హరిమనుడి మా దాయిచ్చి మహిళల ప్రార్థం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారంలో ప్రథమ క్షమించము శోధలోనైతే కీడును తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరము ఇవే ఉన్నవి ఆమెన్ మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభుని క్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రాతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడను గాక ఆమెన్ సకల ప్రాణులు ఏహోడి ൂയാമൻ ആ ഹലോയാമിൻ എല്ലുതിൻ ചുടി ആ ദേസ്തുതിയ ചുടി എല്ലുതിൻ ചുടി